టాలీవుడ్లో లీకులు ఇచ్చేది ఎవరంటే అందరూ చిరు వైపే వేలు చూపిస్తారు. ఏ వేదికపై మాట్లాడినా అలా ఫ్లోలో మాట్లాడుతూ తన అప్కమింగ్ సినిమాకు సంబంధించిన విషయాలను లేక వేరే వాళ్ళ సినిమాలకు సంబంధించిన విశేషాలను లీక్ చేస్తుంటారు చిరు. ఇప్పుడు కింగ్ నాగ్ కూడా చిరునే ఫాలో అవుతున్నట్టు ఉన్నారు. ఆయనలాగే నోరు జారి కూలీ సినిమాకు సంబంధించిన లీకులు ఇచ్చేశాడు. రజనీ ఫ్యాన్స్ కు కోపం తెప్పించాడు. ఇంకెన్నాళ్ళు హీరోగా నటిస్తాం, అరవై ఏళ్ళు దాటిపోయాయి, ఇమేజ్ కూడా మారిపోయింది, ఇంకా హీరోయిన్ల వెంట పడుతూ డ్యూయెట్లు పాడితే చూసే వాళ్ళకు కూడా బాగోదు అని ఫిక్స్ అయినట్టున్నాడు నాగార్జున. అందుకే తనను తాను కొత్తగా ఆవిష్కరించుకుంటున్నారు. డిఫరెంట్ క్యారెక్టర్స్ వైపు అడుగులేస్తున్నారు. ఈ క్రమంలోనే కుబేరాతో తొలి అడుగు వేశారు ఈయన. ధనుష్, శేఖర్ కమ్ముల కాంబినేషన్లో వచ్చిన కుబేరాలో చాలా ఇంపార్టెంట్ రోల్ చేశారు నాగార్జున. అది హీరో కాదు, అలాగని విలన్ కూడా కాదు, పరిస్థితులకు తగ్గట్టు మారిపోయే పాత్ర ఇది. ఇక కుబేరా తర్వాత నాగ్ కథల ఎంపికలో కూడా మార్పులు వచ్చాయి. మరోవైపు రజనీకాంత్ కూలీలోనూ ఈయన విలన్ గా నటిస్తున్నారు. కాకపోతే రజనీ ఫ్యాన్స్ ఇప్పుడు నాగ్ పై కాస్త కోపంగా ఉన్నారు. లోకేష్ కనకరాజ్ తెరకెక్కిస్తున్న కూలీలో కేవలం నాగ్ మాత్రమే కాదు, ఉపేంద్ర, అమీర్ ఖాన్ కూడా నటిస్తున్నారు. అయితే ఈ సినిమా కథ మొత్తం నాగార్జున లీక్ చేస్తున్నారంటూ సోషల్ మీడియాలో ఆయనపై రజనీ ఫ్యాన్స్ కాస్త కినుకు వహిస్తున్నారు. తాను విలన్ అని, తనకు రజనీ కాంబోలో సీన్స్ ఉంటాయని, అమీర్ క్లైమాక్స్ లో వస్తారంటూ నాగార్జున లీక్ చేశారు. కూలీ రిలీజ్ వరకు నాగార్జున విలన్ అనే సంగతి దాచాలనుకున్నారు మేకర్స్. కానీ కుబేరా ఇంటర్వ్యూలో అది రివీల్ చేసేశారు కింగ్ నాగ్. ఆ తర్వాత కూలీలోనూ యాక్షన్ సీన్స్, క్యారెక్టర్స్ పై లీక్ ఇచ్చారు. ఆగస్టు పద్నాలుగున ఈ సినిమా విడుదల కానుంది. అప్పటి వరకు please Nag don't reveal anything అంటున్నారు రజనీ ఫ్యాన్స్.